నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మాఘ అమావాస్య వచ్చేస్తోంది. శనివారం సాయంత్రం మొదలవుతోంది అమావాస్య తిథి. ఆదివారం కూడా, ఆదివారం మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఎప్పుడు చేసుకోవచ్చు? ఈ అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చు సార్?
ఈ అమావాస్య ప్రత్యేకంగా ఏంటంటే అమ్మ, కుంభరాశిలో జరుగుతుంది అమావాస్య. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, కుంభరాశిలో అమావాస్య జరిగింది అంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంకల్పం నెరవేరడానికి అమ్మవారు అనుగ్రహిస్తుంది అని అర్థం అనమాట. ఇప్పుడు మనకి జ్యోతిష్శాస్త్రంలో 3, 7, 11 స్థానాలు అంటారు. 3 అంటే మీ ప్రయత్నం, 7 అంటే ఆ ప్రయత్నం కంటిన్యూ అవ్వడం. అంటే ఉదాహరణకి ఇక్కడ నుంచి ప్రారంభం అయ్యారు, 3 అంటే ప్రారంభం అవ్వడం, 7 అంటే ఒక జర్నీ సాగడం, 11 అనేటువంటి డెస్టినీని రీచ్ అవ్వడం.
కంటిన్యూ, రీచ్ అవ్వడం, ఓకే.
సో 3 7 11 కాంబినేషన్ అంటారు. అందుకే మూడో స్థానం అనేది మనకి కామన్గా చూసుకున్నట్లయితే ధైర్య స్థానంగా చెప్తారు, దారిద్ర్య స్థానంగా చెప్తారు.
ఓ, రెండు అదేనా?
రెండో అది మూడో స్థానాన్ని ఎవరికైనా చూడండి, ఇప్పుడు మనకి ఒక ఎంగేజ్మెంట్ జరుపుకుంటారు చూసారా ఏదైనా, దాన్ని మూడో స్థానంగా చెప్తారు.
ఓకే.
ఏడో స్థానం వివాహం అంటారు. ఆ సక్సెస్ఫుల్ అవడం అనేది 11వ స్థానంలో ఉంటుంది, 3 7 11 కాంబినేషన్.
ఓకే.
అలా మీరు ఏదైనా ఒక ప్రయత్నం కొనసాగింది, దాని జర్నీ జరిగింది, కానీ ఎండ్ వచ్చేసరికి మీకు ఫలితం లేదు అని అనుకున్నప్పుడు ఈ మాఘమాసంలో వచ్చే అమావాస్య ఏదైతే ఉంటుందో, కుంభరాశిలో రవిచంద్రులు ఎప్పుడైతే కలుస్తారో ఆ రోజు అమ్మవారి ఆరాధన మీకు ఖచ్చితమైన లాభాన్ని ఇస్తుంది.
ఫలితం లేదు. బ్యూటిఫుల్.
ఎందుకంటే న్యాచురల్ 11th house అది, కుంభము అనేటువంటిది న్యాచురల్ 11th house. అంటే ఏమిటి, నీకు లాభం రావట్లేదు అంటే నీకు పూర్వజన్మ కర్మ ఎక్కడో ఏదో అడ్డుపడుతుంది. సహజంగా వీళ్ళ కొంతమంది జాతకాల్లో కూడా 11th house పాడవుతుంది, బాగా పాడైపోతుంది 11th house. అంటే వాళ్ళకి అసలు ఎంజాయ్ చేయరు, ధనం సంపాదిస్తారు కానీ ఎంజాయ్ చేయరు. 11th house కనుక పాడైతే చూడండి, కొంతమంది మీరు బాగా సంపాదిస్తారు, ఆయన జీవితం అంతా కూడా పొద్దున్నే లేచాడా, ఫ్యాక్టరీలని బిజినెస్లని అదని ఇదని హడావిడిగా తిరిగాడు, లైఫ్ అంతా అయిపోతుంది, అతని జీవితం అయిపోతుంది.
బిజీ బిజీ
కానీ ఆయన డబ్బులు సంపాదించిన ప్రతిదీ కూడా వాళ్ళ కొడుకులో మనవళ్ళో మనవరాల్లో వాళ్ళు అనుభవిస్తారు.
మన వాళ్ళు ఎంజాయ్ చేస్తాం. యా.
వీళ్ళేమో కష్టపడతారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అదే జాతకంలో కనుక 11th house కూడా బాగుందనుకోండి, అప్పుడు వీళ్ళు అనుభవిస్తారు అది, లేకపోతే అనుభవించరు.
<laughs> Right, tricky.
That is the 11th house. అది 11th house అనేటువంటిది.
Right right. మరి బాగుండడం బాగోకపోవడం అంటే ఏంటి సార్? ఎవరికి వారికి అర్థమవుతుందా?
11వ స్థానం అర్థమవుతుంది. 11వ స్థానాధిపతి లేదా శని బాగున్నాడు అనుకోండి, అంటే 11th house కనుక మంచి స్థితిలో ఉంది, ఆటోమేటిక్గా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు లైఫ్ని, అందులో ఎటువంటి డౌట్ లేదు. అంటే ఏంటి, 11th lord combust అవ్వకూడదు, పాయింట్ నెంబర్ 1. పాపకర్తెల్లో ఉండకూడదు, పాయింట్ నెంబర్ 2. దాన్ని కొన్ని అవస్థలు ఉంటాయి. బాల్యావస్థలో ఉన్నా సరే పెద్దగా అది ఫ్రూట్స్ ఇవ్వదు.
బాల్యావస్థ అంటే తక్కువ డిగ్రీలో ఉండడం,
బాల్యావస్థ అంటే స్టార్టింగ్ డిగ్రీస్లో ఉంటుంది బాల్యావస్థలో ఉన్నా కూడా. అదేవిధంగా వృద్ధావస్థలో ఉంటుంది, అంటే ఎండింగ్ డిగ్రీస్లో ఉంటుంది, అప్పుడు కూడా సరిగ్గా ఇవ్వదు, రిజల్ట్ ఇవ్వదు.
యవ్వనంలో ఉండాలి.
ఆ షడ్బలాల్లో తక్కువ షడ్బలాలు ఉంటాయి దానికి, అప్పుడు కూడా రిజల్ట్ సరిగ్గా ఇవ్వదు. ఇలాగా దాని అంశచక్రంలో, ఇప్పుడు మనకి రాశి చక్రంలో ఉచ్చల స్థితిలో ఉంది, కానీ అంశచక్రంలో నీచంలో పడింది అనుకోండి, ఇవ్వదు. అంటే స్టార్టింగ్లో అది అద్భుతంగా అనిపించినట్టు అనిపించి దాని తర్వాత డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఆ రకంగా లాభస్థానం పాడైతే వాళ్ళు ఎంజాయ్ చేయరు లైఫ్, సక్సెస్ అనేటువంటిది ఎంజాయ్ చేయరు.
రైట్,
మీరు గమనించవచ్చు, లగ్నంలో కనుక దారిద్ర యోగం పడి లాభస్థానం పాడైపోయిందంటే ఇంక జీవితం ఇంకా ఉండదు.
వేస్ట్.
అలాంటప్పుడు కూడా మన జీవితం మారేది అమావాస్య నాడు చేసే అమ్మవారి పూజ.
దానికి కూడా ఉంది ప్రత్యామ్నాయం.
దానికి కూడా ఉంది, ఇంక మీరేం కంగారు పడద్దని చెప్తుంది అమ్మవారు.
అద్భుతం. ఇందుకే మరి ఏం చేయమంటారు సార్ ఆ రోజు? మాకు కావాల్సింది ఇదే. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్ట్ గురించి నాలెడ్జ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు, జాతకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును, ఉండకపోవచ్చు, కరెక్టే.
ఒకవేళ నిజంగానే జాతకం తెలిసి మా జాతకం ఇలాగే ఉందండి, మరి మాకేంటి ప్రత్యామ్నాయం?
ప్రత్యామ్నాయం అంటే ఒకటే. అమావాస్య ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధనల్లో లలితా సహస్రనామాలు చదవడము లేదా వినడం తప్పేం కాదమ్మా. వినడం తప్పని ఎవరైనా ప్రచారాలు చేస్తారు, విష్ణు సహస్రనామాలు కానీ లలితా సహస్రనామాలు కానీ వినడం తప్పు అని ప్రచారం చేశారంటే దానంత పాపం మరొకట్లేదు, గుర్తుపెట్టు.
అది మనం వినొద్దు, ఆ మాట వినొద్దు.
ఆ మాట వినొద్దు, కరెక్ట్గా చెప్పారు.
రైట్,
వినడం తప్పు ఎందుకు అవుతుంది, అది ఏమైనా పాపం ఆ వినడం.
అదే కదా, నమస్కారం పెట్టి మనం మన పని చేసుకోవడం better.
మన పని మనం చక్కగా వినొచ్చు, లలిత వినొచ్చు, విష్ణువు వినొచ్చు సహస్రనామాలు.
Right sir, right sir.
అయితే ఆ రోజు అమావాస్య ఉపవాస నియమాలు ఉన్నట్లయితే ఉపవాసం ఉండొచ్చు, తప్పేం కాదు.
ఉంటారా సార్ అమావాస్య?
ఉంటారు, కొంతమంది ఉంటారు.
ఓకే,
అంటే అమ్మవారి ఆరాధకులు ప్రత్యేకంగా ఉంటారు, అమావాస్య పూజ చేసేవాళ్ళు ఉంటారు ప్రత్యేకంగా.
రైట్ సార్.
అంటే అమావాస్యకి చంద్రుడు ఎందుకుంటారంటే చెప్తాను చూడండి. ఫుడ్ కారకుడు చంద్రుడు కదా, ఆ చంద్రుడు క్షీణించున్నాడు, అందుకని ఫుడ్ లోపల తీసుకోవడం వాళ్ళు ఇష్టపడరు.
అవును సార్.
అంటే రవి ఉపాసకులు ఉన్నారనుకోండి, మా తాతగారు, మా మదర్ వాళ్ళ ఫాదరు సూర్య ఉపాసకులు. ఆయన మబ్బు పట్టింది అనుకోండి నీళ్ళు కూడా ముట్టుకునేవారు కాదు.
అన్నం బా బా
10 రోజులు మబ్బు పట్టేసింది, 10 రోజులు ముట్టుకునేవారు కాదు ఆయన.
అయ్య బాబోయ్, మరి ఎలాగా?
అంతే, ఆయనకి అసలు అంటే ఇంకా ఆకలేస్తుంది ఇట్లాంటివి ఉండేవి కాదు.
ఇది కదా ప్రేమ అంటే నిజంగా కదా. గుజరాత్ లో చాలా మంది ఇలాగే మబ్బు ఒకవేళ ఉంటే కనుక వాళ్ళు తిండి వంటలు చేసుకోవడాలు తినడం.
తీసుకోరు, చేయరు. అది చాలా గొప్ప విషయం, అది మంచి ఫలితం కూడా ఇస్తుంది అది.
డెఫినెట్లీ.
ఓకే, అయితే ఉదయం అంతా వీళ్ళు తినకుండా చక్కగా ఉపవాసం ఉండి సాయంత్ర సమయంలో ప్రత్యేకంగా అమ్మవారికి అమావాస్య నాడు చేసే పూజల్లో ఉదయం పూట గనక, అంటే ఇంకా బాగా శని దోషాలు బాగా ఇబ్బంది ఉన్నాయనుకోండి, ప్రత్యేకంగా కుంభరాశిలో జరిగే అమావాస్యకి నూనె దానంగా ఇవ్వాలి.
రైట్. అమావాస్య రోజు
నూనె కానీ నువ్వులు కానీ దానంగా ఉదయం పూట ఇచ్చి మీరు ఉపవాసంతో ఉంటూ ఆ దానాన్ని ఇచ్చేసి అమావాస్య నాడు రాత్రిపూట ప్రత్యేకంగా ఏం చేస్తారంటే 9 గంటల ప్రాంతంలో చేస్తారు. అంటే మరి అర్ధరాత్రి పూట చేయమని చెప్పట్లేదు, 8, 9 ప్రాంతంలో చేయమని చెప్తున్నా.
అదే అదే.
9 గంటల ప్రాంతంలో అమ్మవారికి సంబంధించినటువంటి నామస్మరణ ఏవైతే ఉంటాయో కుంకుమతో ఒక్కొక్క నామాన్ని శ్రీమాత్రే నమః పూజ చేసాం. శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత అనుకుంటూ ఒక్కొక్కటి అలాగా దేవకార్య సముద్యత అలాగనగా చేసినట్లయితే అమావాస్య నాడు అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే ఏమి లేదు.
చక్కగా.
అంత చీకట్లో నువ్వు అమ్మవారిని, చీకటితో ఉన్నటువంటి రోజు అమావాస్య రోజు నువ్వు గనక అమ్మవారిని సేవించినట్లయితే నీ జీవితంలో ఉన్న చీకటిని అమ్మవారు తొలగిస్తుంది.
ఇంకంతకన్నా ఏం కావాలి?
ఇంకేం కావాలి?
రైట్. అయితే ఇప్పుడు వచ్చే అమావాస్య మరి 9వ తారీఖు సాయంత్రం వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినటువంటి లలితాదేవికి పూజ మరి
9వ తేదీ సాయంత్రం అయినా చేయొచ్చు, 10వ తేదీ అయినా చేయొచ్చు, తప్పేం కాదు, చేయొచ్చు.
ఏ రోజైనా చేసుకోవచ్చు సార్?
కాకపోతే అమావాస్య రాత్రి పూట ఉంటే ఎక్కువ విశేషం.
ఇప్పుడు 9 రాత్రే చేసుకోవాలి.
9 రాత్రి చేసుకుంటే ఇంకా మంచిది.
Right sir.
అది
అయితే మరి ఇక 10వ తారీఖు పొద్దున్నే పితృదేవతలకు కూడా ఎక్కువ చెప్తూ ఉంటారు కదా సార్, అమావాస్యకి ఏం చేసుకోవచ్చు సార్ పితృదేవతలు?
అవునమ్మా. పితృదేవతలు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి శాస్త్రాలు చెప్పినటువంటిది, మీకు ఏ తిథి వారాలు తెలియలేదు చెప్పలేదు, స్వయం పాకం ఇవ్వచ్చు. లేదు తెలిసి కూడా ఆల్రెడీ మేము సంవత్సరం సంవత్సరం చేస్తున్నామండి, ఇది ఇవ్వచ్చా? ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్తానండి. ఇవ్వచ్చా అసలు క్వశ్చనే కాదు, ఖచ్చితంగా మీరు ఇవ్వాలి.
ఇచ్చేయడమే. Right sir.
మీరు ఏమనుకుంటారంటే పితృదేవతలు అంటే ఏదో మా తాతలకి తండ్రులకి చేస్తున్నాం అనుకుంటారు. కాదు, పితృదేవతలు అనేటువంటి ఒక ఏదైతే ఒక దేవతలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం ద్వారా మీరు మొత్తం విశ్వానికి ఒక మంచి పని చేస్తున్నారు. విశ్వంలో ఉన్న ప్రతి ప్రాణికి కూడా మీ ద్వారా ఎంతో కొంత అందుతూ ఉంటుంది పితృదేవత ఆరాధన ద్వారా. అది మైండ్లో ఉండి చేయాలి, అది ఉంటుంది.
Right right right. ఈ అమావాస్య గురించి చాలా చక్కగా మాకు వివరించారు. ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన చేసుకుని చీకట్లు తొలగిపోయేటటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir.
యా,
నమస్తే.
శ్రీమాత్రే నమః.